People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎనిమిది రాష్ట్రాలు, పదిహేను ప్రాంతాలు ఏకకాలంలో ఎన్ఐఏ తనిఖీలు. డెబ్బై శాతం ముస్లిం మహిళల్లో విటమిన్ డి లోపం. నూట పదిహేడు డ్రోన్లు, పద్దెనిమిది నెలల ప్లానింగ్, అద్భుతమైన ఆపరేషన్. రష్యాపై దాడి వివరాలను పంచుకున్న జెలెన్స్కీ. వరుసగా రెండో నెల రెండు లక్షల కోట్లు దాటిన జీఎస్టీ వసూళ్లు. ఎనిమిదిన రోదసీలోకి శుభాంశు శుక్లా. జాతీయ దర్యాప్తు సంస్థ దేశవ్యాప్తంగా పదిహేను చోట్ల ఏకకాలంలో తనిఖీలు చేపట్టింది. వీటిలో ఢిల్లీ, ముంబై, హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, అస్సాం, పశ్చిమ బెంగాల్ ఉన్నాయి. పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐతో సంబంధాలున్నట్లు అనుమానిస్తున్న వ్యక్తులకు చెందిన నివాస గృహాలు, ఆఫీసులు వీటిలో ఉన్నాయి. ఎన్ఐఏ తనిఖీల సందర్భంగా పలు ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా సీజ్ చేశారు. కొన్ని సున్నితమైన ఆర్థిక పత్రాలు కూడా జాతీయ దర్యాప్తు సంస్థకు దొరికాయి. పాకిస్తాన్ నుంచి గూఢచర్యం రాకెట్ను నడిపిస్తున్న ఆపరేటివ్ల సమాచారాన్ని తెలుసుకోవడానికి వీటిని విశ్లేషిస్తామని అధికారులు వెల్లడించారు. గూఢచర్యానికి అవసరమైన ఆర్థిక సహకారాలు వీటి నుంచి అందినట్లు తాము అనుమానిస్తున్నామన్నారు. కాగా మే ఇరవైన జాతీయ దర్యాప్తు సంస్థ ఓ వ్యక్తిని అరెస్ట్ చేసింది. అతడు రెండు వేల ఇరవై మూడు నుంచి పాక్కు సున్నితమైన సమాచారాన్ని సేకరించి పంపిస్తున్నట్లు గుర్తించారు. వీటిలో జాతీయ భద్రతకు ముప్పుగా మారే అంశాలు కూడా ఉన్నాయి. అతడికి భారత్లోని పలువురు వ్యక్తుల నుంచి నిధులు అందేవి. ఇప్పటికే ప్రముఖ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా సహా పలువురి గూఢచర్యం కేసులు దర్యాప్తు బృందాలు అదుపులోకి తీసుకున్నాయి. జౌన్పూర్లోని Umanath Singh autonomous medical college orthopaedics విభాగం చేసిన పరిశోధనల్లో కీలక విషయాలు వెల్లడయ్యాయి. డెబ్బై శాతం మంది ముస్లింలు విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారని, మరో ముప్పై మంది హిందూ మహిళలు వెన్నునొప్పి, వివిధ ఎముకల సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్టు పరిశోధనల్లో గుర్తించారు.
ఎముకల సాంద్రత తగ్గడం వలన పగుళ్లు వచ్చే ప్రమాదం పెరుగుతుందని నిపుణులు తెలిపారు. మహిళలు సైతం ఈ విషయాన్ని గ్రహించారని, కొన్ని సందర్భాల్లో ఎముకలు స్వయంచాలకంగా విరిగిపోతాయని తెలిపారు. Umanath Singh autonomous medical college orthopaedics విభాగం senior surgeon professor doctor Umesh Kumar Saroj మార్గదర్శకత్వంలో ఈ పరిశోధన వంద మంది హిందూ, వంద మంది ముస్లిం మహిళలపై నిర్వహించారు. పరిశోధన డేటా ప్రకారం ప్రతి పది నుంచి ఇరవై సంవత్సరాల మధ్య వయసు గల అరవై మంది పైగా ముస్లిం బాలికలు ఫ్రాక్చర్ సమస్యలతో బాధపడుతున్నట్లు గుర్తించారు. అయితే ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల మధ్య గల దాదాపు ముప్పై ఐదు మంది మహిళలు ఎముకల సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్లు తెలిపారు. చాలామంది మహిళలు ఆకస్మిక ఎముక పగుళ్ల సమస్యతో బాధపడుతున్నారని, వైద్య పరిభాషలో దీన్ని ఆస్టియో మలేషియాగా పిలుస్తారని డేటా తెలిపింది. శరీరంలో విటమిన్ డి పరిమాణం బాగా తగ్గిన సమయంలోనే ఈ వ్యాధి వస్తుందని తెలిపారు. హిందూ మహిళల్లో ఈ సమస్య డెబ్బై శాతం తక్కువగా ఉందని పరిశోధనల్లో తేలింది. దీనికి ప్రధాన కారణం గ్రామాల్లో నివసించే చాలామంది హిందూ మహిళలు పొలాల్లో పనిచేస్తుండడం వల్ల తగినంత సూర్యరశ్మి శరీరంపై పడటమే దీనికి కారణం. దీనికి విరుద్ధంగా ముస్లిం మహిళలు ఎక్కువ సమయం బుర్కా ధరించడం వలన సూర్యరశ్మిని శరీరం తాకకపోవడం వలన విటమిన్ డి స్థాయి తగ్గుతుందని పరిశోధనల్లో తేలింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. రష్యా వైమానిక స్థావరాలే లక్ష్యంగా ఉక్రెయిన్ భారీ డ్రోన్ దాడులకు దిగింది. ఉక్రెయిన్ సెక్యూరిటీ సర్వీస్ చేపట్టిన ఈ దాడుల్లో నలభైకి పైగా రష్యా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లు ధ్వంసమయ్యాయి. ఉక్రెయిన్ రష్యా మధ్య ఇస్తాంబుల్లో సోమవారం శాంతి చర్చలు జరగనుండగా ఈ దాడులు జరిగాయి. రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యా కీలక మిలిటరీ స్థావరాలపై ఉక్రెయిన్ ఇంత భారీ స్థాయిలో దాడి జరపడం ఇదే మొదటిసారి. ఈ దాడులపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తాజాగా స్పందించారు. దీన్ని అద్భుతమైన ఆపరేషన్గా అభివర్ణించారు. తమ సాయుధ దళాలు అద్భుతమైన ఆపరేషన్ నిర్వహించాయన్నారు. ఈ దాడికి స్పైడర్ వెబ్గా పేరు పెట్టినట్లు వెల్లడించారు. మూడేళ్లకు పైబడిన యుద్ధంలో మా అత్యంత సుదూర ఆపరేషన్ ద్వారా అద్భుతమైన ఫలితాలు వచ్చాయని పేర్కొన్నారు. ఈ దాడి ప్రణాళికకు పద్దెనిమిది నెలల సమయం పట్టినట్లు చెప్పారు. మొత్తం నూట పదిహేడు డ్రోన్లను ఉపయోగించినట్లు వెల్లడించారు. దాడిలో నూట పదిహేడు డ్రోన్లను వినియోగించాం. వైమానిక స్థావరాల్లోని ముప్పై నాలుగు శాతం వ్యూహాత్మక క్రూయిజ్ క్షిపణి వాహన నౌకను ధ్వంసం చేశాం. మా దాడిలో రష్యాకు భారీ నష్టం వాటిల్లింది. అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆపరేషన్ గురించి బహిరంగంగా చెప్పడం. మేం ఆపరేషన్ చేపట్టిన ఆఫీస్ రష్యా భూభాగంలోని ఎఫ్ఎస్బి కార్యాలయానికి పక్కనే ఉంది. ఇక ఈ దాడికి సాయం చేసిన వారిని ఆపరేషన్కు ముందు రష్యా నుంచి తీసుకొచ్చాం. వారు ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు. ఏడాదిన్నర శ్రమ ఫలించినందుకు సంతృప్తిగా ఉంది. మేము ఈ దాడులను కొనసాగిస్తామని జెలెన్స్కీ పేర్కొన్నారు.
స్థూల వస్తు సేవల పన్ను వసూళ్లు వరుసగా రెండో నెల రెండు లక్షల కోట్ల రూపాయలు దాటాయి. ఏప్రిల్లో జీఎస్టీ వసూళ్లు రికార్డు స్థాయిలో రెండు లక్షల ముప్పై ఏడు కోట్ల రూపాయలు దాటగా, మే నెలలో రెండు లక్షల ఒక వెయ్యి యాభై కోట్ల రూపాయలు, నిరుడు మే నెలలో ఈ వసూళ్లు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలుగా ఉన్నాయి. ఈ ఏడాది మే నెలలో దేశీయ లావాదేవీల నుంచి వచ్చిన గ్రాస్ రెవెన్యూస్ పదమూడు పాయింట్ ఏడు శాతం పెరిగి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లకు చేరాయి. దిగుమతుల నుంచి జీఎస్టీ రెవెన్యూ ఇరవై ఐదు పాయింట్ రెండు శాతం పెరిగి యాభై ఒక్క వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలకు చేరింది. Deloitte India partner M S Mani మాట్లాడుతూ రాష్ట్రాల నుంచి జీఎస్టీ వసూళ్ల వృద్ధిలో అంతరాలపై క్షుణ్ణంగా విశ్లేషణ జరగాలన్నారు. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు వంటి పెద్ద రాష్ట్రాల్లో ఈ పెరుగుదల పదిహేడు నుంచి ఇరవై ఐదు శాతం కాగా, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో ఆరు శాతం వరకు మాత్రమే పెరుగుదల కనిపించిందన్నారు. ఆక్సియోమ్ నాలుగో అంతరిక్ష వాణిజ్య మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసిలోకి వెళ్లనున్నారు. ఈ నెల ఎనిమిదిన ఫ్లోరిడా నుంచి SpaceX Falcon nine rocket ద్వారా ఆయన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. తద్వారా రోదసి యాత్ర చేపట్టిన రెండో భారతీయుడిగా రికార్డు సృష్టించనున్నారు. ఇంతకుముందు రాకేష్ శర్మ రష్యా సహకారంతో అంతరిక్షయానం చేసిన సంగతి తెలిసిందే. దాదాపు నలభై ఏళ్ల తర్వాత మళ్లీ ఓ భారతీయుడు రోదసిలోకి వెళ్తుండడం విశేషం. నాసా సహకారంతో శుక్లా ఐఎస్ఎస్లో వివిధ శాస్త్రీయ పరిశోధనలు చేయనున్నారు. శుక్లాతో పాటు పోలాండ్ నుంచి స్లావోస్ ఉజ్నాస్కీ విస్న్యూస్కీ, హంగేరీ నుంచి టిబర్ కాపు ఐఎస్ఎస్కి వెళ్లనున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.